అందరికీ నమస్కారం మిత్రులారా. మనం పన్నీర్ వాడతాం కదా, బాగా వాడతామంటారా? ఓకే. పన్నీర్లో కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటి మిల్క్తో వచ్చే పన్నీరు, అలా కాకుండా సోయా పన్నీరు. సోయా పన్నీరు టోఫు అంటారు యాక్చువల్గా. సరే, మనం ఇప్పుడు టోఫు గురించి కాదు, ఈ మిల్క్ పన్నీర్ గురించి మాట్లాడదాం. పన్నీర్ ఇంట్లో ఎంతమంది చేస్తున్నారు? అసలు నాకు తెలిసి ఇంట్లో చేయరు, అంత ఓపిక లేవు కదా మనకు. నో టైం, నో టైం జనరేషన్ కదా మనమంతా. నో టైం, నో టైం, అన్నిటికీ నో టైమే. అందుకే దేవుడు కూడా చెప్తాడు నో టైం వచ్చాయి అంటాడు. కాబట్టి ఈ పన్నీర్ బయట మనం కొంటున్నాం. మార్కెట్కి వెళ్ళి లేదా షాప్కి వెళ్ళి షాపింగ్లు చేసే టైం కూడా లేదు కదా. చాలామంది అంతా ఏమో మీ ఊళ్ళో ఎలా ఉందో నాకు తెలియదు, మా హైదరాబాద్లో అయితే జొమాటో టమాటో కొట్టేయడమే దాన్ని. స్విగ్గీ బొగ్గి ఏవో ఉన్నాయి, మాకు చాలా ఉన్నాయి యాప్లు. కొట్టేయంగానే వచ్చేస్తుంది ఇంటికి, 5 నిమిషాలు వస్తుంది, 3 నిమిషాలు కూడా వస్తున్నాయి. అవి తెలియదు, ఆ నుంచి తెస్తాడో కూడా తెలియదు. ఓకే, ఈ కల్చర్కి అలవాటు పడిపోయాం. సరే, ఈ బయట నుంచి వచ్చేటువంటి పన్నీరు అది కావచ్చు, లేదా మీరు హోటల్కి వెళ్ళారనుకోండి, ఏదైనా పన్నీర్కి సంబంధించింది ఆర్డర్ ఇచ్చారనుకోండి, ఆ వచ్చేటువంటి పన్నీరు హెల్దీ పన్నీరా కాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు అది పన్నీరా కాదా, అది కూడా ఉండాలి కదా. పన్నీర్ మనం ఏమనుకుంటాం, మిల్క్ ప్రోడక్ట్ కాబట్టి దాంట్లో మనం తీసుకుంటే ప్రోటీన్ బాగా వస్తూ ఉంటుంది, కాల్షియం బాగా వస్తుంది, హెల్దీ అనే వ్యూతోనే మనం తీసుకుంటాం. కానీ అది హెల్దీయో కాదో చూడాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా కూరలో వేసేసి హోటల్లో వచ్చేసేదాన్ని మీరేం చేయలేరు, కానీ మనకి ఇంటికి డెలివరీ అవుతుంది కదా, దాన్ని అయితే చూడాలి ఖచ్చితంగా. మొన్న ఇటీవల మా ఆవిడ ఒక ఆర్డర్ ఇచ్చింది, ఏదో అర్జెంట్ కావాలని చెప్పి, ఏదో బంధువులు వచ్చేసారని చెప్పి ఆ పన్నీర్ ఏదో చేద్దామని చెప్పి ఇచ్చారనమాట. అది తీసుకొని వస్తే కట్ చేసిన తర్వాత దాన్ని అది ఓపెన్ చేయంగానే ఆ షేపే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది విడివిడిగా విడివిడిగా పోతుంది. అది అంటే అది యాక్చువల్గా డూప్లికేట్, ఒరిజినల్ పన్నీర్ కాదని అర్థం. ఇలా పన్నీర్ని మనం అబ్జర్వ్ చేసి కొంతవరకే అది ఒరిజినల్ కాదో చెప్పొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ పన్నీరు చూడంగానే దాని కలర్ చూడండి. ఒరిజినల్ పన్నీర్ అయితే వైట్ కలర్లో ఉంటుంది, దాని కలర్ మారదు, ఏ కలరు మారదు. వైట్ కలర్ కూడా ఈక్వల్గానే ఉంటుంది, ఒక చోట తక్కువ ఒక చోట ఎక్కువ ఉండదు. అలా కాకుండా మల్టీ కలర్లు కూడా వస్తున్నాయి ఇటీవల, అది పైత్యం అంటాం మేము, దాంట్లో ఏమి యాడ్ చేసాడో తెలియదు, అలా ఉండదు అసలు. ఓకే, ఎల్లో కలర్ ఉండడము, లేకపోతే లైట్ పింక్ కలర్ మారడము, ఇటువంటిది ఉందంటే మాత్రం అది కంటామినేట్ అయిపోయింది, అస్సలు వాడొద్దు, దాన్ని పక్కన పడేసింది, పోతే డబ్బులు పోతే పోయింది, హెల్త్ అయితే పోదు మీకు, దాన్ని తీసేయాలి. అలాగే షేప్ అవుట్ కాకూడదు. మీరు క్యూబ్స్ చిన్న చిన్న క్యూబ్స్ లాగా ఏదైనా ఉన్నాయని అలా చిన్న చిన్నవి వచ్చాయంటే అన్నీ ఒకే షేప్లో ఉండాలి. కొన్ని విరిగిపోయి ఇప్పుడు మాకైనట్టు అదైతే కాస్త 20 20 ఊడిపోయి మొత్తం దాంట్లో నుంచి పౌడర్ లాగా వచ్చేసి ఏదో ఒకటి ఇరిగిపోయి ఎవరు కోరికినట్టు ముద్దులు పెట్టినట్టు కనిపించింది అనుకోండి పన్నీరు, అది ఒరిజినల్ కాదు. రెండోది దాని వాసన. ఒరిజినల్ పన్నీర్ మీరు వాసన చూస్తే పాల వాసన వస్తుంది, లైట్ పాల వాసన వస్తుంది, పాల మేగడ వాసన రావాలి. ఏమీ రాకుండా అసలు ఏమి మీకు మీ ముక్కు పనిచేస్తుందా లేదా అని డౌట్ ఇచ్చింది అనుకోండి, అది పన్నీర్ కాదు, ఏదో తయారు చేశారు. న్యూస్లు ఉన్నాయి చూడండి, పన్నీర్ కంటామినేషన్ ఎలా చేస్తారు, అసలు దాంట్లో మిల్క్ ప్రోడక్ట్ వాడరంట. కొంచెం వేద కెమికల్ మెటీరియల్ అంతా కలిపేసి దాన్ని పన్నీర్ లెక్క తయారు చేసి అమ్ముతున్నారు. అది ఒరిజినల్ పన్నీర్ కాదు, అంత ఘోరంగా ఉంటుంది. కాబట్టి స్మెల్ వేరేది ఉంది అంటే అది పన్నీర్ కాదు, ఒరిజినల్ పాల మేగడ వాసన రావాలి. మీరు పన్నీర్ని పట్టుకొని చేత్తో అలా ప్రెస్ చేశారనుకోండి, ప్రెస్ చేసి స్మూత్గా ఉండాలి. మరి రబ్బర్ లెక్క ఉండకూడదు, గట్టిగా నొక్కుదాము లేకపోతే రాయి తీసుకుని కొడదాం అన్నట్టు ఉండకూడదు. అది స్మూత్గా ఉండాలి, మళ్ళీ నార్మల్ వచ్చేయాలి. ఇలా ప్రెస్ చేయంగానే అది విడిపోయింది అనుకోండి, అది డూప్లికేట్స్. అలాగే ఇంకోటి కూడా చేయొచ్చు. గ్లాస్ నీళ్ళు తీసుకొని మీరు ఆ పన్నీర్ ముక్కను కట్ చేసి దాంట్లో వేయండి. ఒరిజినల్ పన్నీర్ అయితే కిందికి వెళ్ళిపోతుంది, గ్లాస్ అడుగును చేరుతుంది అంతే. అడుగున చేరిన తర్వాత లైట్గా ఉన్న కరిగితే కరగచ్చు, లేకపోతే కరగదు. అలా కాకుండా మీరు వేయంగానే అది తేలినా లేకపోతే నీళ్ళలో పడిపోయి విడివిడి విడివిడిగా అయిపోతూ కిందకి పోయేసరికి మొత్తం పౌడర్ పౌడర్ వెళ్ళిపోతూ కిందికి వెళ్ళింది అంటే మాత్రం 100% డూప్లికేట్. అది ఒరిజినల్ పన్నీర్ కాదు. కేసేసి పడేయండి ఎవరి మీద. ఇంకొకటి, దాన్ని యాక్చువల్గా పచ్చిది ఎవరు తినరు కదా, యూజువల్గా పచ్చిగా తినేవాళ్ళు కూడా కొంతమంది క్రేవింగ్ ఉంది, నేను చూశాను, పచ్చిది కూడా తింటుంటారు వాళ్ళు. సరే వదిలేయండి. దాన్ని వంటల్లో వాడేటప్పుడు మీరు ప్యాన్ మీద పెంక మీద పెట్టి మీరు పన్నీర్ని పెట్టారనుకోండి, దాని మీద అది మెల్లగా కరుగుతూ వెళ్ళాలి, స్మూత్గా కరుగుతూ వెళ్ళాలి. టైం తీసుకోవాలి అది కరగడానికి. అలా వేయంగానే మొత్తం లిక్విడ్ అయిపోవడం, లేకపోతే ఆడ పెడితే బన్ను లెక్క అటు ఇటు తిరుగుతూ ఉండడం జరిగింది అంటే అది ఖచ్చితంగా కల్తీ జరిగింది అని అర్థం. అది పన్నీరే కాదు అసలు, దాన్ని పక్కన పడేయండి.
కాబట్టి కొంచెం అబ్జర్వేషన్ మనకు ఉండాలి. మనం పన్నీరు ఏదో కనిపించి ఏదో చెప్తారు చూసారా, మెరిసేదంతా బంగారం కాదని. అలాగే పన్నీర్ అంతా ఒరిజినల్ పన్నీర్ కాదు, అది కూడా అనుకోవాలి. అలా పరిస్థితి ఉంది మనకు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో వాడేటువంటి కెమికల్ వల్ల పన్నీర్ తయారు చేయడం, ఆ కెమికల్స్ గురించి నేను ఇప్పుడు లిస్ట్ చదువు, కనీసం 17 రకాల కెమికల్స్ వాడుతున్నారంట ఈ పన్నీర్ కోసం. ఆ షేప్ రావడానికి, ఆ కన్సిస్టెన్సీ రావడానికి, అది పన్నీరే అని చెప్పి మనల్ని నమ్మించడానికి 17 రకాల కెమికల్స్ వాడుతున్నారు. వాటి వల్ల fatty liver problem, CKD problem, cancer problem, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ క్యాన్సర్స్ ఇవి వస్తున్న అల్సరేషన్ ప్రాబ్లం తయారవుతుంది. అలాగే గాల్ బ్లాడర్ స్టోన్స్ వస్తున్నాయి. ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నది కల్తీ పన్నీరు వాడడం వల్ల. కాబట్టి మిత్రులారా జాగ్రత్త, మీరు బాడీకి ఏది ఇస్తారో అవుట్కమ్ అదే. మీరు హెల్దీ ఫుడ్ ఇస్తే హెల్త్ అవుట్కమ్ ఇస్తుంది, మీరు కల్తీ ఫుడ్ ఇస్తే డిసీజ్ అవుట్కమ్ వస్తుంది. మీకు ఏది కావాలో మీరే డిసైడ్ చేసుకోండి. తక్కువలో దొరుకుతుంది, ఈజీగా దొరుకుతుంది, చీప్లో దొరుకుతుంది అని చెప్పి మనం చేస్తే మేము చెప్తాం, ఫుడ్కి మీరు ఎంత ఖర్చు పెడుతున్నారో, ఎంత క్వాలిటీకి మీరు ఖర్చు పెడుతున్నారో అంతే అన్నది మీ హెల్త్ ఉంటుంది. 10 రూపాయలు దొరికేది పెడితే మీ హెల్త్కి మీరు ఇచ్చిన వాల్యూ 10 రూపాయలు అని అర్థం. 100 రూపాయలు క్వాలిటీకి మీరు పెడితే మీ హెల్త్కి మీరు 100 రూపాయలు ఇచ్చి సేఫ్టీ చేస్తున్నారు అర్థం. మీరు డిసైడ్ చేసుకోండి మీ హెల్త్ ఏ కేటగిరీ. జాగ్రత్తగానే ఉండండి అల్టిమేట్గా చెప్పేది, సరేనా మిత్రులారా? అలాగే కొంచెం మారింది ఇప్పుడు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.